ఎన్నెన్నో కొన్ని రోజుల నుంచి తీరలేని సమస్యలు కూడా చాలా, మనం ఏదైనా కూడా అంటే పూజ చేసినంత మాత్రాన్నే మనకి సమాధానం దొరికిపోతుందని కాదు. చాలా మందికి ఒక డౌట్ అంటూ ఉంటుంది, పూజలు పునస్కారాలు చేయడం వల్ల మనకి ఏమన్నా కోట్ల ఆస్తి వచ్చేస్తుందా అని. కోట్ల ఆస్తులు రావ, లైఫ్ అన్నది మనకి స్టార్ట్ అవుతుంది, ఒక ఆలోచన విధానం, ఒక లైఫ్ స్టైల్ అన్నది చేంజ్ అవుతుంది. ఒక శనివారం రోజున స్వామివారిని పూజించి ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకి ఏలినాటి శనీశ్వర బాధలన్నాయి తొలగిపోయి వాళ్ళకి అంటే మనకి ఖచ్చితంగా శనీశ్వర స్వామి వారి బాధల వల్ల కొన్ని పీడలైతే మనం అనుభవించవలసి వస్తుందండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మనం మనసులో ఏదైనా అనుకున్న పనులు అవ్వకుండా ఆగిపోయినా కూడా ఈ ఒక్క చిన్న పరిష్కారం చేయడం వల్ల మనకి ఆ బాధల నుంచి ఉపశమనం లభించి మనకి ఖచ్చితంగా ఆ శనీశ్వర స్వామి వారి అనుగ్రహంతో పాటు మనం ఒకవేళ శనీశ్వర స్వామి వారితోటి బాధించబడుతున్నా కూడా ఆయన అనుగ్రహం దొరికి, అలాగే వెంకటేశ్వర స్వామి వారి పూజ చేస్తాం కాబట్టి ఆయన అనుగ్రహం వల్ల ఎవరైతే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారో వాళ్ళకి ఆ శనీశ్వర స్వామి వారి బాధలన్నాయి ఉండవండి ఖచ్చితంగా. ఎందుకు ఇంకొక మాట కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఎవరైనా సరే మనం చెప్పేటప్పుడు కూడా శనీశ్వరుడే అనండి. మనం ఆ వర్డ్ అంటే ఏలినాటి శని ఇట్లా అంటా ఉంటారు కదండి, మాటి మాటికి అలా అనకూడదు అంటండి. అది మనం ఎప్పుడైనా సరే మనం పిలుస్తున్నా కూడా శనీశ్వరుడు అనాలండి ఖచ్చితంగానని. మాటి మాటికి శని శని అని అనకూడదండి ఎప్పుడైనా సరే. పిల్లల్ని కూడా తిట్టడం కూడా అట్లా తిట్టకూడదు. మనం కూడా మాట మాటికి ఎక్కువ ఇంట్లో కూడా ఆ వర్డ్స్ అన్నవి ఎక్కువ మాట్లాడకూడదండి. ఒకవేళ ఆ వర్డ్ మీరు తీయాలన్నా కూడా శనీశ్వర స్వామి అని ఖచ్చితంగా అనండి. మనం ఈ శనీశ్వర స్వామి వారిని ఎవరైతే నిజంగా మనం అనుకుంటామో శనీశ్వర స్వామి వారి తో అంటే బాధలు పెడుతున్నారు అని నిజంగా ఆయన్ని కానీ మనస్ఫూర్తిగా నమ్మినట్టయితే మనం ఈ ఒక్క చిన్న చేసినట్టయితే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం అన్నది లభిస్తుందండి. అలాగే మనం ఈ పరిష్కారం చేసి స్వామివారిని శనివారం రోజు ఇలా పూజించినట్లయితే ఖచ్చితంగా ఏలినాటి శనీశ్వర స్వామివారి పీడతో ఎవరైతే బాధపడుతున్నారో, అలాగే ఎవరైతే అనుకున్న పనులు నెరవేరకుండా ఉద్యోగంలో ప్రమోషన్ అయినా లేకపోతే ఉద్యోగం లేకపోయినా సంతానం లేకపోయినా ఒక్కటి కాదండి, ప్రతి దానికి కూడా మనకి చక్కటి పరిష్కారం అన్నది లభిస్తుంది. అలాగే మనం ఈ పూజ చేయడం వల్ల శనివారం రోజు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నిండుగా దొరుకుతుందండి. శనివారం రోజున ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం కన్నా ముందే మనం ఈ పూజ అన్నది చేయాలి. ఖచ్చితంగా మనం ఈ పూజ చేసినట్లయితే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. తెల్లవారుజామున 5:30కి అంతా కూడా మనం ఈ పూజ అన్నది ఫస్ట్ చేయాల్సిన పూజ అయితే మనం ఏ గుడికి అంటే మనకి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఖచ్చితంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ అన్నది చెయ్యాలండి. ఖచ్చితంగా మనకి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల స్వామివారి, శనీశ్వర స్వామివారి అనుగ్రహం అయితే లభిస్తుందండి. అలా ఖచ్చితంగా మనకి నిజంగా అలా తిరుగుతున్నప్పుడు, ప్రదక్షిణ చేస్తున్నప్పుడు తిరుగుతున్న మనం ఎన్ని వారాలు అయితే వెళ్తామో అన్ని వారాలు మనకి రిజల్ట్ అన్నది ఖచ్చితంగా ఒక 7 శనివారాలు నేను చెప్పినట్టుగానే చెయ్యండి. ఖచ్చితంగా మనకి ఆ బాధకి ఉపశమనం మనకి ఆటోమేటిక్గా మనకి తెలుస్తుందండి. పూజ చేస్తున్నప్పుడే ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది. తెల్లవారుజామున లెగిచి ఫస్ట్ మనం మన దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఖచ్చితంగా నవగ్రహాలు ఉండే గుడికే వెళ్ళాలండి. వెళ్ళి మనం ఈ నవగ్రహాల చుట్టూ తిరిగేది మినిమం 5:30 లోపలలోగే మనం నవగ్రహాల చుట్టూ తిరిగేయాలండి. మళ్ళీ సూర్యోదయం వచ్చిన తర్వాత మనం నవగ్రహాల చుట్టూ తిరగకూడదు. తెల్లవారుజామునే చక్కగా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి మనం నవగ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మంత్రాన్ని అయితే జపించాలండి. ఉదయం, సారీ, సూర్య భగవానుల వారిది వచ్చేసింది. కంపల్సరీ నవగ్రహాల చుట్టూ తిరిగేటప్పుడు 9 సార్లు ఈ మంత్రాన్ని జపించాలండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః అన్న ఈ మంత్రాన్ని చదువుకుంటూ మనం గుడి చుట్టూ నవగ్రహాల చుట్టూ 9 సార్లు అన్నాయి తిరగాలండి. ఖచ్చితంగా నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత మనం దీపారాధన నువ్వుల నూనెతోటి చేస్తే చాలా మంచిదండి. చిన్న బెల్లం ముక్క పట్టుకెళ్ళి వెళ్తా వెళ్తా ఇలా 9 శనివారాలు చేస్తే మనకి చాలా మంచిదండి. స్వామివారి అనుగ్రహం అన్నది నిజంగా పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ అండి. శనీశ్వర స్వామి వారి కూడా ఆయన అనుగ్రహం కానీ లభించిందనంటే నిజంగా అనుభూతి అన్నది మాటల్లో చెప్పలేము. ఖచ్చితంగా ఈ ఒక్క పరిష్కారం అన్నది చేయడం వల్ల ఎవరైతే బాధపడుతున్నారో ఆ బాధ పీడ అన్నది మనకి తొలగిపోయి మంచి మనకి లైఫ్ అంటే మంచి పరిష్కారం అన్నది దొరికి మనం మంచిగా సెటిల్ అవుతాం నిజంగానండి. అలాగే మనం గుడిలోకే అంటే శనీశ్వర స్వామి వారి చుట్టూ తిరిగాం కదా అని ఇంటికి వచ్చి మళ్ళీ గబగబా కాళ్ళు కడిగేసుకోకండి, అస్సలు కడుక్కోవద్దు. మనం దేని గురించి, అనుగ్రహం గురించి మనం తిరుగుతున్నాము. మరి ఆ అనుగ్రహాన్ని పొందాలంటే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు కడుక్కుంటే ఇంకా మనకు అనుగ్రహం ఇంకెక్కడ ఉంటుంది, పోతుంది మొత్తం అంతానని అస్సలు కడగొద్దు. మళ్ళీ కొంతమందికి ఒక సెంటిమెంట్ ఉంటుంది, తాకవచ్చా తాకకూడదా ఇవన్నీ కూడా. ఖచ్చితంగా అయితే జస్ట్ దండం పెట్టుకోండి. అంటే కొంతమందికి కొన్ని రకాలన్న డౌట్స్ ఉన్నాయి కాబట్టి చుట్టూతో తిరిగేటప్పుడు కూడా మనం ఏమీ తాకుతా అంటే తాకుతా తిరగం కాబట్టి చుట్టూతా మనం తిరుగుతామండి. నిజంగా మనం కొన్ని కొన్ని మూఢనమ్మకాలు అన్నాయి పెట్టుకుంటూ ఉంటాము. నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడిగేసుకోవాలి, మళ్ళీ తాకకూడదు ఇవన్నీ. కానీ ఖచ్చితంగా నిజంగా స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి మన సంకల్పం ఏమైతే మనసులో ఉందో ఆ సంకల్పం చెప్పుకుని మనం కానీ ఇలా ప్రదక్షిణ అట్లీస్ట్ 9 శనివారాలు చేసినట్టయితే నిజంగా ఖచ్చితంగా మీకు రిజల్ట్ అన్నది దొరుకుతుందండి.
మనం తర్వాత గుడిలోకి వెళ్ళి ఫస్ట్ నవగ్రహ ప్రదక్షిణ అయిన తర్వాతే అప్పుడు స్వామివారి మీరు ఏ గుడికి అయితే వెళ్తున్నారో ఆ స్వామివారి దర్శనం చేసుకుని అప్పుడు కొంతసేపు ఒక 5 minutes కూర్చుని అక్కడ అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఈ లోపల మనకి తెల్లవారిపోతుంది కాబట్టి చక్కగా ఇంటికి వచ్చిన తర్వాత స్వామివారికి 7 పిండి దీపాలు, స్వామివారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున పిండి దీపాలు వెలిగించడం వల్ల ఇట్లా మనం ఈ స్వామివారి అనుగ్రహము కలుగుతుంది. అలాగే అసలైన ఏడుకొండలవాడు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటేనే ఆ ఏడుకొండలవాడు ఉప్పొంగిపోతాడండి. ఆయనకి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు, 7 పిండి దీపాలు వెలిగించి స్వామివారికి సలివిడి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టి, మీకేమన్నా తులసి దళాలు దొరికితే తులసి దళాలతోటి గోవిందనామాలు కానీ చదివి స్వామివారిని అర్చించినట్లయితే అసలు 7 శనివారాలు చేస్తున్నప్పుడే మనకి ఆ రిజల్ట్ అన్నది తెలిసిపోతుందండి. సప్త శనివారాలని వ్రతం చేస్తారు. సప్త శనివారాల వ్రతం అంటే చాలా నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఎవరైనా పాటించలేదు, అంత ఓపిక లేదు అన్న వాళ్ళకి చాలా సింపుల్గా ఈ పరిష్కారం అన్నదండి. నిజంగా 7 శనివారాలు ఇలా చేయడం వల్ల స్వామివారికి అసలు నిజంగా స్వామివారిని ప్రసన్నం చేసుకోవాలంటే గోవిందనామాలు ఒక్కటి చాలండి. గోవిందనామాలకి ఉప్పొంగిపోతారు స్వామివారు. మనం అసలు ఎక్కడ హరినామ సంకీర్తన వినపడుతుందో అక్కడ స్వామివారు కొలువై ఉంటారండి. మనం స్వామివారిని ప్రసన్నం చేసుకోవాలంటే పెద్ద పెద్ద పూజలే చేయనవసరం లేదు. ఒక్క సంకీర్తన ఆయనకి అన్నమాచార్యుల వారు మరి సంకీర్తనలతోటే కదండి అసలు మనకి అన్నమాచార్యుల వారు ఎన్ని సంకీర్తనలు అండి ఆయన అసలునని. ఆయన సంకీర్తనలకి అంటే మనం ఎక్కడైతే గోవిందనామం చెప్తామో అక్కడ స్వామివారు ఉప్పొంగిపోయి అక్కడే ఉంటారండి. అంత గొప్ప మహత్యం సంకీర్తనలకు ఉంది కాబట్టి మనకి పెద్ద పెద్ద అంటే భజనలు గట్ట రాకపోయినా గోవింద గోవింద నారాయణ నారాయణ అంటే చాలండి, స్వామివారు అక్కడే ఉంటారు. ఇలా చాలా మనకి ఎటువంటి పెద్ద పెద్ద వ్రతాలు చేయకపోయినా కూడా ఇలా సింపుల్గా మనం శనివారం రోజున అట్లీస్ట్ 7 వారాలు అంటే శనీశ్వర స్వామి అంటే మనం ప్రదక్షిణ చేయాలనుకుంటే మాత్రం 9 వారాలు ఖచ్చితంగా వెళ్ళాలండి. 9 వారాలు వెళ్ళిన తర్వాత మనం చక్కగా మనసులో ఉన్న సంకల్పం, మనం గుడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మనం ఏమైతే మనం అనుకుంటున్నామో అది స్వామివారికి. ఇంకొక విషయం అండి, ఎవరితోటి మాట్లాడకూడదు అసలు. గుడి నుంచి ఇంటికి వచ్చేంత వరకు మనం ప్రదక్షిణ చేసేటప్పుడైనా కూడా, మంత్రం చదువుతున్నప్పుడైనా కూడా అసలు మనం ఎవరితోటి మాట్లాడకూడదు. మనం సైలెంట్గానే పూజ అన్నది చేసుకోవాలి. చేసుకుని సైలెంట్గానే ఇంటికి వచ్చేసేయాలి. మధ్యలో మాట్లాడటం ఇవన్నీ కూడా చేయకూడదు. కొన్ని కొన్ని అలా చేయడం వల్ల మనకి అనుకున్న పనులు అంటే కొన్ని సంకల్ప బలం కానీ మనది గట్టిగా ఉంటే నిజంగా ఖచ్చితంగా మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడే మనకి నిజంగానండి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అది అంటే ఆ అనుభూతి అన్నది ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇంకొక విషయం కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. అంటే కొంతమందికి ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఉన్నారంటే వైఫ్ది ఏం ప్రాబ్లం ఉండదు, హస్బెండ్ది ప్రాబ్లం ఉంది, వాళ్ళ జాతక రీత్యా వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి. మరి స్వామి ఎవరైనా కూడా అంటే గుళ్ళో ఎవరైనా పూజారి గారు కానీ పంతులు గారు కానీ చెప్తారు, మీ వారిని తిరగమనండి అమ్మా 7 వారాలు అలాగే 9 వారాలు అని అంటారు. వాళ్ళు చెయ్యరు. మరి అప్పుడు పరిష్కారం అంటే అప్పుడు ఏం చేయాలి అన్న వాళ్ళకి కూడా ఈ రోజు వీడియోలో చెప్తున్నానండి. అంటే మనం చేసే పూజ, మనం చేసే ఏదైనా కూడా ఒక మన కుటుంబం గురించే మనం చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరైనా కూడా మీకు సహకరించలేకపో, ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉండవు, కొన్ని చెయ్యరు కూడా వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎవరికైతే ఆ బాధలు ఉన్నాయో వాళ్ళ కర్చీఫ్ అన్నది తీసుకెళ్ళండి. సపోజ్ మీ పిల్లలకి, లేకపోతే మీ హస్బెండ్కి, లేకపోతే సంథింగ్ మీ ఎవరికైనా కూడా వాళ్ళు కర్చీఫ్ అన్నది వాడతారు కాబట్టి, జేబులో పెట్టుకుంటారు కాబట్టి, పిల్లలు యూనిఫామ్లో పెట్టుకుంటారు కాబట్టి, పిల్లల కన్నా ఎవరికి ఉండవండి, పెద్దవాళ్ళకే ఉంటాయి. <laughs> మేబీ పెద్దవాళ్ళకే ఎక్కువ చెప్తా ఉంటారు పిల్లల దేవుళ్ళతో సమానం అనేసి. అంటే కొంతమందికి చాలా ఇలా చాలా మంది ఫేస్ చేస్తున్నారు ఆ ప్రాబ్లం అన్నది, అందుకు వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నానని. ఖచ్చితంగా కర్చీఫ్ వాళ్ళు వాడే ఒక వస్తువుని తీసుకెళ్ళి, అంటే కర్చీఫ్ అన్నది వాళ్ళు ఇంకా వాళ్ళ ఒంటి మీదే ఉంటుంది కాబట్టి, మనకి మెయిన్ <laughs> వాళ్ళ ఒంటి మీదే ఆ వస్తువు అన్నది ఉండాలి కాబట్టి ఖచ్చితంగా కర్చీఫ్ అన్నది పట్టుకెళ్ళి, మరి భార్య చేస్తే భర్తకి, భర్త చేస్తే భార్యకి ఖచ్చితంగా ఇద్దరికి సమానమే కాబట్టి చక్కగా కొంగుకి ఇట్లా ముడి వేసుకొని చక్కగా మీరే తిరగండి. మరి ఏం చేస్తాం, మరి కొన్ని కొన్ని మనం అంటే చెప్పినా వినిపించుకునే వాళ్ళకి చెప్తాము, వినిపించుకోని వాళ్ళకి మనం చెప్పలేం కాబట్టి ఖచ్చితంగా కొంగు కన్నది ముడేసుకుని చక్కగా ఇట్లా పట్టుకుని దండం పెట్టుకుని స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కర్చీఫ్ని మీ శ్రీవారి జేబులో అన్నది పెట్టండి. ఖచ్చితంగా ఆ రోజు అయితే మాత్రం వాళ్ళు ఉతికిన బట్టలే వేసుకోవాలి. మళ్ళీ ఆ కర్చీఫ్ని తీసుకెళ్ళి మాసిపోయిన బట్టలు గట్ట వాళ్ళు వేసుకుంటే మళ్ళీ దాంట్లో పెట్టకండి. కొన్ని కొన్ని నియమాలు అన్నాయి కంపల్సరీ పాటించాలి కాబట్టి ఇది ఒక పరిష్కారం అండి. మరి ఖచ్చితంగా కొంతమందికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ప్రతిదాన్ని భూతద్దంలో చూసేదానికన్నా ఇది ఒక సొల్యూషన్. ఎందుకంటే కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవు కాబట్టి కొన్ని కొన్ని మనంతట మనమే పరిష్కరించుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇలా చెయ్యండి. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం ఎవరు తిరిగేది, ఎవరి గురించి తిరిగేది అన్నది కాదండి అక్కడ ఇంపార్టెంట్. మీరు చేసే ప్రతిదీ మీ కుటుంబం కోసమే వస్తుంది. అది భర్త చేసినా భార్య చేసినా, భార్యాభర్తల్లో ఎవరు ఇద్దరు కూడా ఎవరు చేసినా ఇద్దరికీ సరి సమానమేనండి. అందుకని భర్త తిరిగేరా భార్య తిరిగేదా ఇవి లెక్కల్లో కాదు. భార్య పూజ చేసింది భర్తకు చెందదా ఏంటండి?
ఎందుకు చెందదు అసలు అని, భార్యాభర్తలు ఇద్దరూ సమానమే, ఇట్లాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. ఖచ్చితంగా చక్కగా ఇట్లా ఒక పరిష్కారం అంటూ మనకి ఏదైనా కూడా సమస్య ఉంది ఉంది అని బాధపడే కన్నా ఆ సమస్యని పరిష్కారం వెతుక్కోవడంలో మనం ఆలోచించినట్టయితే మనకి వెంటనే సమస్య అన్నది తీరిపోతుంది. నాకు ఏమీ అవ్వట్లేదు, నాకు చేత కావట్లేదు, నాకు ఎలా చేయాలో అర్థం కావట్లేదు, ఇంక ఇట్లా మనం కూర్చుంటుంటే ఇంక అక్కడే ఉండిపోతామని. సమస్య ఎక్కడుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుందండి. అది మనం వెతికి దాంట్లో ఉంటుంది. మనం సమస్య వచ్చింది కదా అని అయ్యో అని కూర్చుని కన్నా పరిష్కారం వెతుక్కోవడంలోనే మనకి అసలైన పరిష్కారం అన్నది దొరుకుతుందండి. ఖచ్చితంగా పెద్ద పెద్ద వ్రతాలు అంటే కొంతమందికి అనుకూలం ఉండదు కాబట్టి చాలా ఈజీగా స్వామివారి అనుగ్రహం అయితే మాత్రం శనివారం రోజు 7 శనివారాలు కానీ ఇట్లా పిండి దీపం వెలిగించి ఇలా చేసినట్లయితే చక్కగా స్వామివారి అనుగ్రహం అన్నది దొరుకుతుందండి. చాలా అంటే మనకి ఎన్నెన్నో కొన్ని రోజుల నుంచి తీరలేని సమస్యలు కూడా చాలా మనం ఏదైనా కూడా అంటే పూజ చేసినంత మాత్రాన్నే మనకి సమాధానం దొరికిపోతుందని కాదండి. పూజ చేస్తే ఆ పూజలో మనకి ఆ కూర్చున్నప్పుడు ఒక ఆలోచన అన్నది వస్తుంది. ఆ ఆలోచనే మన జీవితాన్ని మార్చేస్తుందండి. చాలా మందికి ఒక డౌట్ అంటూ ఉంటుంది, పూజలు పునస్కారాలు చేయడం వల్ల మనకి ఏమన్నా కోట్ల ఆస్తి వచ్చేస్తుందా అని. కోట్ల ఆస్తులు రావండి. మనకి ఒక పూజ చేయడం వల్ల ఒక అంటే మనం దీక్షగా కానీ మనం కూర్చుని అక్కడ స్వామివారిని మనం కొలిచినట్టయితే మనకి చక్కని ఒక పరిష్కారం అన్నది మన మైండ్కి అన్నది తడతదండి. అలా ఒక ఆలోచన అన్నది మనకి రావాలంటే ఖచ్చితంగా దైవానుగ్రహం ఉంటేనే ఆ ఆలోచన అన్నది వస్తుంది. ఆ ఆలోచన రావాలంటే మనం మనస్ఫూర్తిగా స్వామివారిని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా మన మైండ్కి ఆలోచన అన్నది వచ్చి మనం ముందుకు వెళ్ళగలుగుతాము. అంతేకాని పూజలే చేసేసి అక్కడే కూర్చోమని కాదండి. పూజలు చేయడం వల్ల మనకు ఒక కొత్త లైఫ్ అన్నది మనకి స్టార్ట్ అవుతుంది. ఒక ఆలోచన విధానం, ఒక లైఫ్ స్టైల్ అన్నది చేంజ్ అవుతుంది. ఒక ఆరాధన చేయడం వల్ల, ఒక దీపారాధన చేయడం వల్ల మనకి ఎక్కడ లేని ఒక పాజిటివ్ వైబ్ అన్నది ఉంటుందండి. ఆ పాజిటివ్ వైబ్ తోటి మనకి ఒక ఆలోచన శక్తి అన్నది వస్తుంది. ఆ శక్తి ఖచ్చితంగా ఒక పూజ వల్లే మనకి లభిస్తుందండి. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. ఇదేనండి. చాలా స్వామివారి అనుగ్రహం పొందాలంటే శనివారం రోజున ఈ ఒక్క చిన్న పరిష్కారం అన్నది చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం అయితే లభిస్తుందండి. ఖచ్చితంగా వీడియోస్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ఎప్పుడైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.